హాయ్ అండి, మీకు తమ్నైల్ చూస్తానే అర్థమైపోయినట్టుంది. 7 శనివారాల వ్రతము స్టార్ట్ చేశానండి. ఇది ఫస్ట్ శనివారం వ్రతము. ఎందుకంటే ఇంతకు ముందు 2 సార్లు ఇదే పూజ చేశాను. నేను అనుకున్న కోరికలు నెరవేరాయి. ఈసారి కూడా మనస్ఫూర్తిగా చేస్తున్నాను. నాకు ఈసారి కూడా నెరవేరాలని ఖచ్చితంగా అనుకుంటున్నాను. చూద్దాం, మన ప్రయత్నం మనం చెయ్యాలి, ఆ పైన భగవంతునికి వదిలేయాలి అంటారు కదా, అలానే అనుకుంటున్నా. నేను ఇంతకు ముందు 2 సార్లు ఎలా అయితే చేశానో సింపుల్గా నేను కథ చదువుతానండి లాస్ట్లో. అది నండూరి శ్రీనివాసరావు గారి దాంట్లో వ్రత కథ విధానము ఎట్లా పూజ చేయాలి అంతా ఉంటుంది. అదే వీడియో పెట్టేసుకొని నేను అంతా పూజ సేమ్ అలానే మంత్రోచ్చారణ చేసుకుంటూ చివర్లో కథలు ఉంటాయి, కథలు చేసుకొని పూజ సమాప్తి చేసుకుంటాను. మీరు కూడా ఒకసారి చేసేయండి. దీని తర్వాత నాకు ఒక ఎక్స్పీరియన్స్ కూడా వచ్చిందనమాట. ఇది పూజ అవుతూనే ఆ దేవుడి ప్రసాదం మాకు ఇంటికి కూడా చేరింది. అది ఎలా అనేది మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. అప్పుడు ఇంట్లో ఏమీ అవైలబుల్ లేకుండా, అంటే దేవుడికి నివేదించడానికి ప్రసాదాలు అన్నీ ఉన్న వాటితోనే పూజ స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఎప్పుడు మా ఆయన నేను ఇద్దరం కలిసి చేసేవాళ్ళము. కొంచెం ఎమర్జెన్సీ వచ్చి తను ఊరు వెళ్ళాల్సి వచ్చింది. అంత పూజ అంతా నేనే చేసుకున్నాను. ఎప్పుడు నేను ముడుపు కట్టలేదు. ఈసారి ముడుపు కట్టి 7 శనివారాలు పూర్తయిన తర్వాత ఎప్పుడు వీలుంటే అప్పుడు దేవుడి కొండకెళ్ళి ఆ ముడుపు చెల్లించుకొని వద్దామనేసి అనుకున్నాను. ఇందులో బియ్యము 3 గుప్పెళ్ళు, పసుపు, కుంకుమ, నెక్స్ట్ 7 ఎండు ఖర్జూరాలండి. 7 అన్నీ ఏడేడే పెడతాము. ఆయనకి 7 అంటే ఇష్టం కాబట్టి 7 ఎండు ఖర్జూరాలు, నెక్స్ట్ వచ్చి 7 ఇలాచి అంట, ఏలకలు, 7 ఏలకలు, 7 లవంగాలు, 111 రూపాయలు, నెక్స్ట్ గంధము వేసి ఇలా ముడుపు కట్టుకున్నాను నేను. అంటే ఆ క్లాత్ని ఆల్రెడీ పసుపు నీళ్ళల్లో ముంచి ఎండబెట్టి తర్వాత కట్టానండి. ప్రతి ఏ వారం అయితే పూజ చేస్తామో ఆ వారం అంతా దేవుడి ఫోటో దగ్గర పెట్టి ప్రతిసారి ఆ ముడుపుని మనం ఏమైతే అనుకున్నామో ఆ కోరిక నెరవేరాలి తండ్రి అనేసి పూజ చేస్తాము. కానీ ఫస్ట్ వారం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఆ దేవుని ఆశీర్వాదాలు కూడా మా మీద ఉన్నాయి అని ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఏం జరిగిందా నాకు దేవుడి ఆశీర్వాదం ఎలా వచ్చిందా అనేది వీడియో చివరిలో ఉంటుంది. లాస్ట్ వరకు వీడియో చూసి ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయండి. అందులో మీకు కూడా మీకు ఉన్నంతలో మీకు సాధ్యమయ్యే అంతలో ఏం స్వామివార్లను అయ్యవార్లని ఏం అవసరం లేదు. ఆ పూజ యొక్క వీడియో ఉంటుంది. నండూరి శ్రీనివాసరావు గారి 7 శనివారాల వ్రతం అని సెర్చ్ చేసినట్లయితే ప్రతి ఒక్కటి వాళ్ళ పిల్లలు చేశారండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది వీడియో. అది పెట్టుకొని చదువుతూ అదే విధంగా పూజ చేస్తే చాలా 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 మంచిదండి. 2021లో చేశాను, 2020లో చేశాను, 2 సార్లు చేశాను. 2 సార్లు మేము అనుకున్న కోరికలు నెరవేరాయి. ఖచ్చితంగా ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది.
విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః,
చీర
మా బాబు నేను చేస్తామ్మా నేను చేస్తామ్మా అని వచ్చింది ఈసారి.
ఋషికేశాయ నమః,
అంతా నేనే చేస్తామ్మా అంటాడు. ఒకసారి చూడండి మీరు కూడా.
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః.
ఇట్లా సైడ్కి హ్యాండ్ వాష్ చేసి ఈ పక్కకి కొట్టు.
హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి భారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మ కర్మ సమారభే.
ఇట్లా పెట్టు. అక్షంతలు తినద్దు, ఇట్లా ముక్కాడ పెట్టు.
ఇప్పుడు మనం ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామానికి ముద్ర ఇది.
ఇక్కడ ఈడేసి
గాయత్రి మంత్రం అలవాటున్న వాళ్ళందరూ గాయత్రి మంత్రం చేయొచ్చు. ఇప్పుడు మనం ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామానికి ముద్ర ఇది. గాయత్రి మంత్రం అలవాటున్న వాళ్ళందరూ గాయత్రి మంత్రం చేయొచ్చు. అలవాటు లేని వాళ్ళు ఇప్పుడు మేము చదివిన శ్లోకం చదివి ప్రాణాయామం చేయొచ్చు.
అట్లా ఇట్లా పెట్టుకో.
పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవవశంకరం. మమ ఉపాత సమస్త దురితక్షయద్వారా అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం స్థిత శనైశ్చర దోష పరిహారార్థం అలివేలు మంగా పద్మావతి
శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రీత్యర్థం క్షేమస్థైర్య సమేత శ్రీ వెంకటేశ్వర.
టీవీ రిమోట్ ఎత్తుకురా, టీవీలో పెడదాం. ఆహా, పూజ టీవీలో పెడితే బాగా వస్తుంది.
ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం గురుకంఠారవం దత్వా దేవతాహ్వాన లాంఛనం.
కొన్ని అయిపోయిందిలే, మళ్ళీ చెత్త అప్పుడు కొడదులే.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః.
ఉండు, అది అయిపోయిందిలే.
ఓం గోవిందాయ. ముద్ర ఇది. దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సకల లోక కళ్యాణార్థం వేద సంప్రదాయాభివృద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం స్థిత శనైశ్చర దోష పరిహారార్థం అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాద సిద్ధ్యర్థం సప్త శనివార వ్రత విధానేన యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఇప్పుడు మనం కలశారాధన చేద్దాం.
గంట కొట్టద్దు, పట్టుకో.
మీ దగ్గర కొట్టి పెట్టుకున్న ఏలకులు, పచ్చకర్పూరం, ఇంకా కొన్ని తులసి దళాలు వేసి ఈ మంత్రం చదువుతూ ఆ నీళ్ళని కలుపుతూ ఉండండి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మో మధ్యే మాతృగణాః స్థితాః కుక్షౌ తు సాగరాః సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేదోధ యజుర్వేద సామవేదో అథర్వణః అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు.
అంగైశ్చ సహితశ్చ కలశాంబు సమాశ్రితాః గంగే చ యమునే చైవ పెట్ట, కూర్చో, నువ్వు కూర్చో.
ఇది సప్త శనివార వ్రతం కాబట్టి ఏ విఘ్నాలు రాకుండా ముందు మనం గణపతి పూజ చేద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
అచ్చి
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచమనం సమర్పయామి.
పూజ చేస్తూ ఆడ కూర్చోవాలి
స్నానం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి.
ఉండు ఉండు
యజ్ఞోపవీతం సమర్పయామి. గంధాన్ ధారయామి. అక్షతాన్ సమర్పయామి.
ఉండు
పుష్పైః పూజయామి.
చాలు చాలు.
ఆభరణాన్ని సమర్పయామి.
ఉండు ఉండు.
దశాంగం గుగ్గులోపేతం గోఘృతేన సమన్వితం. ధూపం గృహాణ దేవేశ సర్వలోక నమస్కృతం.
చాలు చాలు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి.
కొట్టు కొట్టు.
ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇదం గృహాణ నైవేద్యం మయా దత్తం వినాయక. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ నమః.
చాలు, పక్కన పెట్టు, పక్కన పెట్టి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి.
నేను చేయను.
ఘృతబత్తి సహస్రేష్వా కర్పూర సకలైః సదా నీరాజనం మయా దత్తం గృహాణ వరదో భవ.
గట్టు కొట్టు స్వామికి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
స్వామికి
ఇప్పుడు పుష్పాల్ని అక్షింతల్ని చేతిలోకి తీసుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మంత్రపుష్పం సమర్పయామి.
చేతులు కట్టుకో. వేసే స్వామికి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
ఈడే.
ఓం శ్రీ మహాగణాధిపతి ప్రసాద శిరసా గృహ్ణామి. ఇప్పుడు వినాయకుడి పూజ అయిపోయింది కాబట్టి మనం వెంకటేశ్వర స్వామి షోడశోపచార పూజ చేద్దాం. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధ్యాయామి. ఇప్పుడు వచ్చే ధ్యానం, ఆవాహనం, ఆసనానికి అక్షింతలు సమర్పించండి స్వామికి. ఆవాహయామి దేవేశ సిద్ధ గంధర్వ సేవిత పూజాం స్వీకురు మద్దత్త ప్రసీద కరుణానిధే.
గంట కింద పెట్టేయమ్మా, ఇది పట్టుకో, సైడ్ పెట్టే.
అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
పెద్ద స్వామికి కొంచెం పైన ఇట్లాని
ఆవాహయామి. దేవదేవ జగన్నాథ ప్రణతక్లేశనాశన రత్న సింహాసనం దివ్యం గృహాణ మధుసూదన.
దండం పెట్టుకో.
అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. వాంఛితం కురు మే దేవా దుష్కృతం చ వినాశయ. పాద్యం గృహాణ భగవన్ మాతురుత్సంగ సంస్థిత. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
కూర్చో కూర్చో, నేను వేస్తాను, నువ్వు వేయద్దులే, కూర్చో.
పాదయోః పాద్యం సమర్పయామి. ఈ ఉపచారానికి స్వామికి కొంచెం జలం సమర్పించండి. కురుష్వ మే దయాం దేవా సంసారార్తి భయాపహ కుసుమాక్షత సంయుక్తం గృహాణార్ఘ్యం నమోస్తుతే. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. నమః సత్యాయ శుద్ధాయ నిత్యాయ జ్ఞానరూపిణే గృహాణాచమనం దేవ సర్వలోకైకనాయక.
వద్దులే, ఒకరు వేస్తే చాలు. సరేలే
అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ఆచమనీయం సమర్పయామి. ఈ ఉపచారానికి కూడా జలం సమర్పించండి. ఇప్పుడు రాబోయేది పంచామృత స్నానం. దీనికి స్వామికి పంచామృతాలతో అభిషేకం చేయండి. దది క్షీరాజ్య మధుభిః శర్కరాఫలమిశ్రితం పంచామృత స్నానమిదం గృహాణ పురుషోత్తమ. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇప్పుడు తర్వాత వచ్చేది శుద్ధోదక స్నానం.
నానా.
దీనికి స్వామికి జలం సమర్పించండి. గంగా గోదావరి కృష్ణ కావేర్యాది నదీ జలైః శుద్ధోదక స్నానమిదం మంత్రోద్భూత సురాపక. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. తప్త కాంచన సంకాశం పీతాంబరమిదం హరే గృహాణ శ్రీ జగన్నాథ శ్రీనివాస నమోస్తుతే. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. ఈ ఉపచారానికి కొన్ని అక్షింతలు సమర్పించండి స్వామికి. బ్రహ్మ విష్ణు మహేశానై నిర్మితం బ్రహ్మసూత్రకం యజ్ఞోపవీతం గృహ్ణీష్వ సప్తశైల శిరోమణే. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. చందనాగరు కస్తూరి ఘనసార సమన్వితం గంధం గృహాణ గోవింద పరమామోదపూరితం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. గంధాన్ ధారయామి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న పటాలకి విగ్రహాలకి గంధం కుంకుమ పెట్టండి. సుగంధాని సుపుష్పాని జాజి కుందముఖాని చ మాలతీ బకుళాదీని పూజార్థం ప్రతిగృహ్యతాం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. పుష్పాణి సమర్పయామి. ఈ ఉపచారం చేస్తూ స్వామికి పుష్పాలు సమర్పించండి. శ్రీ వెంకటేశ్వరాయ నమః. పాదౌ పూజయామి. శ్రీ వెంకటాచలాధీశాయ నమః.
వేస్తారు.
గుల్ఫౌ పూజయామి.
ఏంటి పీసెస్ చేస్తున్నావు?
ఇట్లా
శ్రీప్రదాయకాయ నమః. జంఘే పూజయామి. పద్మావతీపతయే నమః. జానుని పూజయామి.
రా నాన్న,
జ్ఞానప్రదాయ నమః.
you did wrong.
ఊరుం పూజయామి. మహాభాగాయ నమః.
కూర్చో కూర్చో ఇట్లా
కటిం పూజయామి. నిర్మలాయ నమః. ఉదరం పూజయామి.
నేను పంపిస్తే
విశాలహృదయాయ నమః.
సరే సరే తప్పు స్వామి,
హృదయం పూజయామి. పరిశుద్ధాత్మనే నమః.
క్షమించు స్వామి.
స్తనౌ పూజయామి. పురుషోత్తమాయ నమః. భుజౌ పూజయామి. స్వర్ణహస్తాయ నమః. హస్తౌ పూజయామి. వరప్రదాయ నమః. కంఠం పూజయామి. లోకనాథాయ నమః.
సరే కూల్.
స్కందౌ పూజయామి. సర్వేశ్వరాయ నమః. ముఖం పూజయామి. రసజ్ఞాయ నమః. నాసికాం పూజయామి. పుణ్యశ్రవణకీర్తనాయ నమః. శ్రోత్రే పూజయామి.
వద్దు, బాగా ఇట్లా పెట్టు, దగ్గర పెట్టు స్వామి.
ఫుల్లాంబుజవిలోచనాయ నమః. నేత్రే పూజయామి. వర్చస్వినే నమః. లలాటం పూజయామి. సహస్రశీర్షాయ నమః. శిరః పూజయామి. రమ్య విగ్రహాయ నమః.
మా నేను
సర్వాణ్యంగాని పూజయామి. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. సర్వాణ్యంగాని పూజయామి. ఇప్పుడు అంగపూజ అయ్యాక మనకు వచ్చిన స్తోత్రాలు ఎలాంటివంటే వెంకటేశ్వర స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం, విష్ణు.
కొంచెంసేపు చదువు.
అంతేనా?
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం శ్రీనివాసాయ నమః. లక్ష్మీపతయే నమః. అనాశ్రయాయ నమః. ఓం అమృతాంశనే నమః. ఓం కృపాకృష్ణాయ నమః. ఓం శ్రీహరయే నమః. ఓం జ్ఞానపంజరాయ నమః. ఓం శ్రీవత్సవక్షనే నమః. ఓం జగద్వందాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం దేవాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం విష్ణవే నమః. అచ్యుతాయ నమః. పద్మప్రియాయ నమః. సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం సుధాకరే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్య యవ్వన రూపవతే నమః. ఓం నిరంజనాయ నమః. ఓం వీరవాసాయ నమః. ఓం నిత్యతృప్తాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చక్రధరాయ నమః. ఓం చతుర్మేధాత్మకాయ నమః. ఓం త్రిధామ్నే నమః. ఓం త్రిగుణాత్మకాయ త్రిగుణాశ్రమాయ నమః. ఓం నిర్వకల్పనాయ నమః. మొబైల్ కడ్డం రాదు, సైడ్ పో. ఓం నిష్కలంకాయ నమః. నిరంతకాయ నమః. అర్థలోకభ్రాయ నమః. ఓం నిరుపదాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గంధాధరాయ నమః. ఓం శతపాణియే నమః. నందకినే నమః. శంఖధారకాయ నమః. ఓం నిర్మూర్తే నమః. అవ్యక్తాయ నమః. కటికస్తాయ నమః. వరప్రదాయ నమః. అనేకాత్మనే నమః. దీనబంధవే నమః. జగదాత్మనే నమః. ఆకాశరాజవరదాయ నమః. యోగేంద్రతీర్థనాయ నమః. ఓం దామోదరాయ నమః. జగత్పత్రాయ నమః. పాపజ్ఞాయ నమః. భక్తవత్సలాయ నమః. త్రివిక్రమాయ నమః. శింశుమారాయ నమః. జటాముకుటశోభితాయ నమః. శంఖమధ్యోల్ల సన్మంగ కింకిణ్యాడాయ నమః. కారుకాండాయ నమః. కారుండకాయ నమః. నీలమేఘశ్యామ తపవే నమః. బిల్వపత్రార్చన ప్రియాయ నమః. జగత్కర్కే నమః. జగత్సామినే నమః. జగత్స్త్రే నమః. చింతితార్థప్రదాయకాయ నమః. జిష్ణవే నమః. దశరార్ధాయ నమః. దశరూపవతే నమః. దేవకీనందనాయ నమః. శౌర్యే నమః. హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రణతారయజ్యాయ నమః. వదులన అది ఆఫ్ చేయొద్దు, పూజ అయిపోవాలి కదా, కొంచెంసేపు సైలెంట్ ఉంది. ఓం పీతాంబరాయ నమః. అనఘాయ నమః. వనమాలినే నమః. పద్మనాభాయ నమః. మృగాయస్తాయ నమః. నమః. అశ్వరూఢాయ నమః. ఖడ్గధారిణే నమః. ధనార్జన సముత్సుకాయ నమః. ఓం ఘనతారల సన్మందుకసూరిగలభోజగాయ నమః. సచ్చిదానందరూపాయ నమః. ఓం జన్మమంగళదాయకాయ నమః. ఓం అగ్నభోక్రే నమః. చిన్మయాయ నమః. పరమేశ్వరాయ నమః. పరమార్థప్రదాయకాయ నమః. శాంతాయ నమః. శ్రీమతే నమః. దోర్దండ విక్రమాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. శ్రీ విభవే నమః. జగదీశ్వరాయ నమః. ఓం అలివేలు మంగా సహిత వెంకటేశ్వరాయ నమః. కూర్చుందా?
సహస్రనామం ఇలాంటివన్నీ చదువుకోవచ్చు. మీకు అష్టోత్తరం చదువుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో దాని PDF ఇచ్చారు, అది చూసి చదవచ్చు. ఇప్పుడు మనం మిగిలిన పంచోపచారాలు అవి ధూప దీప నైవేద్యాలు అర్పించేద్దాం. దశాంగం గుగ్గులోపేతం గోఘృతేన సమన్వితం ధూపం గృహాణ దేవేశ సర్వలోక నమస్కృతం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. ధూపమాఘ్రాపయామి. ఈ ఉపచారానికి స్వామికి ధూపం చూపించండి. తర్వాత రాబోయే ఉపచారం దీపం. దీనికి స్వామికి దీపం చూపిస్తూ గంట వాయించండి. త్రిలోకేశ జగన్నాథ సర్వజ్ఞానప్రదాయక దీపం దాస్యామి దేవేశ రక్ష మాం భక్తవత్సల. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. దీపం దర్శయామి. ధూపదీపానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మన నైవేద్య ఉపచారానికి వెళ్దాం. ఇవి తెచ్చుకున్న పళ్ళు కానీ లేకపోతే మీరు తయారు చేసుకున్న ప్రసాదాలు కానీ అవన్నీ తీసుకొచ్చి స్వామివారికి అర్పించండి. సర్వభక్ష్యైశ్చ భోజ్యైశ్చ రసై షడ్భి సమన్వితం నైవేద్యం తు మయా నీతం గృహాణ పురుషోత్తమ. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. మహానైవేద్యం సమర్పయామి. సత్యం సత్యేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్కరణమసి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతమస్తు అమృతాభిధానమసి. ఓం పరబ్రహ్మణే నమః. సర్వేభ్యో దేవేభ్యో నమః. ఓం ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తో ప్రక్షాళనం సమర్పయామి. పాదో ప్రక్షాళనం సమర్పయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. ఇప్పుడు మనం తర్వాత ఉపచారం అది తాంబూలానికి వెళ్దాం. మీ దగ్గర తాంబూలం ఉంటే స్వామికి చూపించండి, లేకపోతే అక్షింతలు సమర్పించండి. పూగి ఫలైస్త కర్పూర నాగవల్లేదలైహితం జగన్నాథ శ్రీనివాస తాంబూలం ప్రతిగృహ్యతాం.
పెట్టేసి పక్కన.
అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. ఇప్పుడు మనం నీరాజనం ఉపచారానికి వెళ్దాం. దీనికి స్వామికి మంగళహారతి ఇవ్వండి. నిధయే నిధయే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
గంట గంట
లక్ష్మీ సవిక్రమాలోక సిద్ధో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.
మెల్లి మెల్లి
మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
దండం పెట్టుకో.
కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు మంత్రపుష్పానికి కొన్ని పుష్పాలు అక్షింతలు చేతిలోకి తీసుకోండి. ఈ శ్లోకం అయ్యాక స్వామివారికి సమర్పించండి. నానా సుగంధ పుష్పాణి యథా కాలో భవాని చ పుష్పాంజలిం మయా దత్తం గృహాణ వెంకటేశ్వర.
పెట్టు, ఉండు, అట్లే పెట్టుకో, అట్లే పెట్టుకో.
అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామర గీత నృత్యాందోళికా అశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సత్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తు తే. అనయా యథాశక్తి పూజయా భగవాన్ సర్వాత్మకః. అలిమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః సుప్రసన్న సుప్రియతో వరదో భవతు. ఎవరైతే పూజ చేసుకోదలుచుకున్నారో ఇక్కడ దాకా చేసి తర్వాత స్వస్తి చెప్పచ్చు, లేకపోతే.
కింద పడిపోతారు. అంతేనా? లేదు, స్టోరీ ఉంది, కథ చదువు. నాన్న రా, ఇంకా చాలా ఉంది.
పూజకి పెట్టిన వస్తువులు మొత్తం ఇంటిలోటివే అండి. పూలు, కొబ్బరికాయ, సీతాఫలాలు, ప్రసాదాలు, తమలపాకులు అన్నీ పండించుకొని పూజ చేసినవి. ఏ ఒక్క వస్తువు అందులో కొన్నది కాదు. ఒక ముడుపుకి కొన్నవి ఉన్నాయి, మిగతావి పూజ వరకు. ఓని గోల్డు, సిల్వర్లు, అల్యూమినియం, ఇది ఇత్తడి అవంతా పెట్టి నేను పూజ చేయలేకపోయాను. నాకున్నంతలో నేను పూజ చేశాను. దేవుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనే నమ్మకంతోనే మనం ముందడుగు వేయాలి ఎప్పటికైనా. కానీ జరుగుతుంది ఖచ్చితంగా, చూడాలి. మన చేతిలో ఏదీ ఉండదండి. మన ప్రయత్నం మానవ ప్రయత్నం, తదుపరి అది ఆచరణ మొత్తం దైవాధీనం అంతే. లాస్ట్లో అన్నాను కదా, ఇది ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది అనేసి, అది చెప్తాను చూడండి. నేను పూజ చేశాను, ఆ మరుసటి రోజే దేవుడి ప్రసాదంగా నాకు వస్తుంది, దేవుడి ఆశీస్సులు నా ఇంటికి వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. దేవుడి అది కరుణాదయ అన్నీ నా మీద ఉన్నాయి అనే ఉద్దేశంతోనే చేశాను. రెండో శనివారం కూడా ఇలానే పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఆ దేవుణ్ణి స్మరిస్తూ పూజ చేయండి. అందులో చాలా బాగుంటుంది. నండూరి శ్రీనివాసరావు గారిది వీడియోసు కథ రూపంలో ఆ మంత్రోచ్చారణ, వాళ్ళ పిల్లలు యథావిధిగా ఎలా అయితే కథ చేశారో అలానే ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించండి ఇలా అయినా.
చూడండి, నాకేం అవైలబుల్లో లేదు, ప్రసాదం చేయలేకపోయాను. సో పప్పులు, చక్కెర. ఇవాళ మన ఇంటికి ఒక అతిథిలాగా దేవుడి ప్రసాదం మన ఇంటికి చేరింది. ఆ దేవుడి ఆశీస్సులు ఖచ్చితంగా నా మీద ఉంటాయి కదా. నేను అనుకున్నది జరుగుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. చూద్దాం, ఇంకా 6 వారాలు ఉంది కదా, ఈలోపు అద్భుతం ఏం జరుగుతుందో చూడాలి. Thank you.